హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం అండి. ఈరోజు బ్యాంక్ ఆక్షన్లో 2 BHK flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి ఫ్లాట్ కూడా. ఇది లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, guntur, గోరంట్ల విలేజ్, guntur అండి. ఫ్లాట్ చూడొచ్చండి లోపల. ఇది మొత్తం వచ్చేసి 1090 SFT వస్తుందండి. మొత్తం వచ్చేసి 1090 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. చూడొచ్చు, హాల్ చూడొచ్చండి. టీవీ యూనిట్ ఉందండి. 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. బెడ్రూమ్ చూడొచ్చు ఇది. కబోర్డ్స్ కూడా అన్నీ ఉన్నాయండి. విండోస్ అన్నీ ఉన్నాయండి. ఇది ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి అండి 25 lakhs అండి, 25 లక్షలు అండి ఫ్లాట్ ప్రైస్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. చాలా తక్కువగా వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. guntur ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి, గోరంట్లలో. చాలా తక్కువకే వస్తుంది ఫ్లాట్. 25 లక్షలేనండి ఫ్లాట్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.